హలో, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. శుభ సాయంకాలం. మీకు చూపిస్తున్నది ఒక పక్షి గూడును చూపిస్తున్నా. అందులో 3 పక్షులు ఉన్నాయండి, కానీ ఒకటే పక్షి కనిపిస్తుంది. ఈ చెట్టు నా ఇంటి ముందు చెట్టు. నా ఇంటి ముందు ప్రక్కకే, దర్వాజా ప్రక్కకే మనీ ప్లాంట్ చెట్టు పెంచిన, చుట్టూ దర్వాజా చుట్టూ గుండ్రంగా పెంచిన. అయితే నాకు చెయ్యి అందే అంతవరకు గోరెంక పక్షి వచ్చి గూడు పెట్టుకుంది. అది 3 పిల్లల్ని చేసింది. చిన్న గోరెంకలు 3 పిల్లల్ని చేసింది. అయితే ఆ పక్షి మరి నేను ముట్టుకుంటా పట్టుకుంటా, పక్షులకు భయం ఉంటుంది కదండి, మరి అటువంటి భయం లేకుండా నా పిల్లలు ఏమైతాయో అని ఏం భయం లేకుండా గూడు పెట్టుకుంది. పిల్లలు చేసింది. పిల్లలు కనిపించినాయి కదా. అయితే ఆ పిల్లలకు చలి పెట్టకుండా ఏ విధంగా పెద్ద పక్షి గోరెంక ఏ విధంగా చలి పెట్టకుండా పిల్లల్ని కాపాడుతుందో చూడండి. వెనుక తోక చూపిస్తున్నా నేను. తర్వాత ఇంతకుముందు ముందు భాగం చూపించిన చూడండి. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నా, చలి పెట్టకుండా తల కనబడకుండా పెద్ద గోరెంక, తల్లి గోరెంక ఆ విధంగా పిల్లల్ని కాపాడుతూ వచ్చింది. నేను కూడా దానికి విత్తనాలు వేసినాను. అయితే ఆ పక్షులు ఎప్పుడు నోరు తెరిచి ఉంటున్నాయి.
అయ్యయ్యో!
అది వచ్చి పెద్ద పక్షి వచ్చి చూడండి, చిన్న పక్షులు కొంచెం కొంచెం పెరుగుతూ ఉన్నాయి. 2 కనిపిస్తున్నాయి. గూడంతా ఖాళీగా ఉన్నది. అయితే మరి నేను వాటిని ఏమన్నా అంటా అని ఆ పక్షులకు ఏమనిపించలేదో ఏమో పెద్ద పక్షి గోరెంకకు. కానీ అది నన్ను చూసి బయటకు పోతుండే వస్తుండే. కానీ నా మీద ఎందుకో దానికి గోరెంకకు విశ్వాసం అనిపించిందో ఏమో, ఆ గూడు చూడండి అంత చక్కగా కట్టుకున్నది గోరెంక. అయితే మరి ఈ పక్షులకు నేను రోజు విత్తనాలు పోస్తున్నా. తర్వాత తర్వాత గూడు అనేది నిండిపోతుంది చూడండి. అంటే ఆ పక్షులు పెద్ద పెరుగుతున్నాయి. చిన్న పక్షులు 3 గోరెంకలు పెరిగిన కొలది ఆ గూడు, చిన్న గూడు నిండిపోతూ ఉన్నది. ఆ విధంగా పిల్లల్ని గోరెంక పెంచుతూ వస్తుంది. అయితే ఎప్పుడు అవి నోరు తెరిచి ఉంటున్నాయి. చూడండి, నోరు తెరిచి పెద్ద తన తల్లి పక్షి వచ్చి ఎప్పుడు విత్తనాలు వేస్తుందో అని ఎదురు చూస్తూ ఉంటున్నాయి. అటువంటి సమయంలో నేను కొన్ని విత్తనాలు తయారు చేసుకొని పోద్దామని ఆలోచన చేసిన. వాటి గొంతు మెడ అంతా ఒకటి నల్లగా ఉంది, ఒకటి ఎర్రగా ఉన్నది. తల్లి ఏ విధంగా ఉంటుందో పిల్లలు కూడా
చూడండి, నేను పక్షుల కోసమని ఒక కోపలో బియ్యం పోసి అక్కడ చెట్టుకు కడుతున్నా. ఎందుకంటే పెద్ద పక్షి గోరెంక వచ్చినప్పుడు అవి చూసి ఆ విత్తనాలను పక్షికి నోట్లో వేస్తుందని ఆలోచనతోటి పెట్టిన.
కానీ అలా చేయలేకపోయింది. ఒక్కొక్కసారి తిన్నట్టుగా కనిపించింది, కానీ ఆ విధంగా అక్కడ నుండి తీసుకొని బిడ్డలకు పోసే అంతగా అనిపించలేదు. అయితే తర్వాత నేనేం చేసిన అంటే ఆ కోపల బియ్యం ఉన్నాయి కదా, ఆ విత్తనాలను, ఆ బియ్యం విత్తనాలను ఆ యొక్క పక్షులకు పోద్దామని నోరు తెరిచినప్పుడు పోసిన. కొన్ని ఆ విధంగా 3 పక్షులు నోరు తెరిచి తింటున్నాయి. పైనుండి పోస్తూ ఉన్నా. వాటికి మింగడము కొంచెము కష్టమని నాకు అర్థమైంది. ఎందుకంటే గోరెంక, పెద్ద గోరెంక, తల్లి గోరెంక బూగలను, తర్వాత గడ్డి చిలుకలను, ఏమేమో విత్తనాలను తీసుకొని వచ్చి నోట్లో పెట్టి పోయేదండి. ఈ బియ్యము వేస్తే దానంతట అవే మింగాలి కాబట్టి వాటికి నాకు కష్టం అనిపించినట్టుగా అనిపించింది మింగడం అన్నది. ఆ విధంగా మరి ఆలోచన చేసి బాధపడి కొన్ని విత్తనాలను మాత్రము పోసిన. అవి మింగుతున్నాయా లేదా కూడా గమనించిన. వాటికి దాహం అవుతుందా అసలు, ఏ విధంగా వాటికి ఎట్లా ఆ తల్లి గోరింక ఏ విధంగా చేస్తుంది అన్నది రోజు రోజు నేను గమనిస్తూ వచ్చిన. నాకు అందడం లేదండి. చూడండి ఏ విధంగా పైకి పెట్టి పోస్తున్నానో విత్తనాలను. పాపం ఆ పక్షులు చిన్న గోరింకలు తల్లే వచ్చిందనుకొని మరి నోరు చాపుతున్నాయో ఏమో కానీ పాపం ఆ విధంగా మాత్రం నోరు తెరిచినప్పుడు నేను బియ్యం విత్తనాలను కొన్ని వేసిన.